అష్టావక్ర గీత ఒకటవ అధ్యాయం, ఆత్మానుభవోపదేశము రెండవ భాగము. ముక్తిని సాధించాలనే కాంక్ష ఉంటే విషయ భోగాలను విషతుల్యంగా భావించి త్యజించు. ప్రసాద్ భరద్వాజ. అష్టావక్ర ఉవాచ. రెండవ శ్లోకం. ముక్తిమిచ్చసి చేత్తాత విషయాన్ విషవత్ త్యజ క్షమార్జవ దయాతోష సత్యం పీయూషవద్భజ. కుమార, ముక్తిని సాధించాలనే కాంక్ష ఉంటే విషయ భోగాలను విషతుల్యంగా భావించి త్యజించు. క్షమ, దయ, రుజువర్తనం, నిత్య సంతృప్తి వీటిని అమృతంగా భావించి సంపాదించి వృద్ధి చేసుకో. ఆత్మిక ప్రయాణంలో చేయవలసిన అభ్యాసాలు, చేయకూడని ఆచరణలు. సులభంగా సూక్ష్మంగా కనిపించే ఈ ఉపదేశంలో రెండు నిర్దిష్ట దారులు సూచించబడ్డాయి. లక్ష్యాన్ని సాధించడానికి చేయవలసినవి, చేయకూడనివి వేర్వేరుగా విభజింపబడి బోధించబడ్డాయి. ఆలోచనా ప్రవాహమే మనస్సు. ఈ ప్రవాహం మహావేగంతో అల్లకల్లోలంగా సుడిగుండాలతో వర్షాకాలంలో వరదలతో ఉప్పొంగిన మహానదిలా ఉంటే మనస్సును స్వాధీనం చేసుకోవడం చాలా కష్టసాధ్యం అవుతుంది. కాబట్టి మనస్సును ప్రశాంతంగా ఉంచే గుణాలన్నిటినీ వృద్ధి చేసుకుంటూ అశాంతి కలిగించే వాటిని వదిలిపెట్టాలి. ఇంద్రియాలను భోగాల వైపు ఆకర్షించే విషయాలన్నిటినీ విషతుల్యంగా భావించి విడిచిపెట్టాలి అని మునీంద్రులు సలహా ఇస్తున్నారు. అనంతమైన బాహ్య ప్రపంచంలో వస్తువులు లేనిదెక్కడా? ఎక్కడ చూసినా ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది. ఇంద్రియాలకు ఆకర్షణో వికర్షణో కలుగుతూనే ఉంటుంది. ఫలితంగా మనస్సులో అలజడి ఆరంభమై అపారమైన వ్యథ కలుగుతుంది. విషయాలను లేకుండా చేయలేము. కాబట్టి బాహ్య విషయాలు మనస్సును అల్లకల్లోలం చేయకుండా ప్రతి సాధకుడు తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. విషయాలు అనంతంగా బాహ్యంగా ఉన్నా వాటిని గ్రహించి స్పందించే మనస్సు మన అధీనంలోనే, మనలోనే ఉంది. కాబట్టి దానిని శాంతంగా ఉంచే వాటిని అమృతంగానూ, అలజడిని రేపే వాటిని విషతుల్యంగానూ భావించి శ్రద్ధగా వ్యవహరిస్తే మనస్సును లొంగదీసుకోవడం సులభసాధ్యం అవుతుంది. ఈ విధంగా విచక్షణతో విషయాల విషవలయం నుండి మనస్సును జాగ్రత్తగా మళ్లించుకోగలగడాన్ని వేదాంత పరిభాషలో దమము అంటారు. మనస్సును స్వాధీనం చేసుకోవడానికి ఈ దమం ఒక్కటే చాలదు. మనస్సు యొక్క శక్తి మహాద్భుతం, ఆశ్చర్యకరం. అనుక్షణము అప్రమత్తతతో కాపలా కాస్తున్నా మనకు తెలియకుండానే మనస్సు తన ఇష్టము వచ్చిన చోటుకి వెళ్ళిపోతూ ఉండడం మన అనుభవంలో ఉన్నదే. కాబట్టి మనస్సును శాంతంగా ఉంచే మంచి విలువలను అమృతంగా భావించి సంపాదించి నిలుపుకోవడానికి అనుక్షణము ప్రయత్నిస్తూనే ఉండాలి. మంచి విలువలను అర్థం చేసుకుని ఇష్టపడి అనుసరించడం ద్వారానూ, చెడు విలువను తెలుసుకుని నిత్యమూ నిరసించడం ద్వారానూ మనస్సును శాంతపరచి స్వాధీనం చేసుకోవడం సులభ సాధ్యమవుతుంది.
క్షమ, దయ, నిత్య సంతృప్తి, సత్యవాక్ పరిపాలన, గర్వం లేకపోవడం వంటి మంచి విలువల విలువ తెలిసి, విలువైనవిగా భావించి, అనుసరించి జీవితానికి విలువను, మనస్సుకు శాంతిని సంపాదించాలి. అలా జీవించడంలో గల ఆనందాన్ని అనుభవించాలి. కోపం అలజడిని కలిగిస్తుంది, కానీ క్షమతో అలజడి తగ్గుతుంది. మన లక్ష్యం శాంతిని పొందడం కాబట్టి మంచి విలువలను అర్థం చేసుకుని అనుసరించడం అత్యవసరం. శాంతమైన మనస్సు సత్యాన్వేషణలోనే కాదు, ముక్తిని సాధించడంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రశాంతమైన మనస్సుతోనే సత్యం సాధ్యమవుతుంది. అనుక్షణము జాగరూకతతో పరిస్థితులను పరిశీలిస్తూ ఉంటే మనస్సును శాంతంగా హాయిగా ఉంచేవన్నీ మంచి విలువలని మనకే తెలుస్తుంది. మన లక్ష్యం హాయిగా ఉండడం అని మనకు తెలుసును కనుక అలా ఉండడానికి నిజంగా ప్రయత్నించడమే మంచి విలువలను గుర్తించి ఆచరించడం అవుతుంది. సంతోషంగా ఉండడం, సత్యం పలకడం, గర్వం లేకపోవడం వీటన్నిటినీ విమర్శించి చూస్తే మనం హాయిగా శాంతంగా ఉండడానికి ఈ విలువలకు తేడా లేదని తెలిసిపోతుంది. హాయిగా ఉండాలనుకుంటూ తెలివి తక్కువతో చేసే ప్రయత్నాలే శత్రుత్వం, కోపం, గర్వం మొదలైనవన్నీ. ఒక్క అబద్ధం చేస్తే దానిని నిలబెట్టడానికి జ్ఞాపకం పెట్టుకుంటూ వరుసగా ఎన్నో అబద్ధాలు ఆడవలసి వస్తుంది. అదే నిజం మాటాడికే మనస్సుకు ఈ శ్రమ అంతా తగ్గి హాయిగా, తేలికగా, ఆనందంగా ఉండగలుగుతుంది. ఇటువంటి శాంత మనస్సు మాత్రమే దేనినైనా నేర్చుకోగలుగుతుంది, సాధించగలుగుతుంది. త్రికరణ శుద్ధిగా అంటే మనోవాక్కాయ కర్మలలో ఒకటిగా ఉండగలిగిన సమ్యక్ మనస్సు మాత్రమే సత్యాన్ని శోధించి సాధించగలుగుతుంది. శాశ్వతానందదాయకమైన ముక్తిని సాధించగోరే సాధకుడు ముఖ్యంగా ప్రశాంత మనస్సును, వివేకసహితమైన బుద్ధిని సాధించి వాటి సహాయంతో సత్యాన్వేషణ చేయాలి. ప్రశాంత మనస్సు, వివేకయుక్త బుద్ధి రెండూ రెండు పాదాలుగా మనలను నడిపించి గమ్యాన్ని చేర్చగలుగుతాయి. పాదాలతో నడక ప్రారంభించకుండా గమ్యం చేరాలనుకోవడం అవివేకమే. అష్టావక్ర ముని ఈ నైతిక విలువల ప్రాముఖ్యతను ఈ ఒక్క చోటనే స్పష్టంగా తెలియచేశారు. సత్యాన్ని పొందడానికి మనస్సును ప్రశాంతంగా ఉంచే స్థితి ఏదో తెలియజేస్తున్నారు. అనుక్షణము జాగరూకతతో ఈ విలువలను మన జీవన విధానంలో అనుసరించడం ముఖ్యం. పరస్పరాధారభూతంగా ద్వైతంగా నిజంగా ఉన్నట్టున్న ఈ ప్రపంచంలో నిలబడి ప్రశ్నిస్తున్న సాధకునికి ప్రపంచాతీత సత్యం గురించి చెప్పినా వెంటనే అర్థం కాదనే నిజాన్ని గుర్తించి అష్టావక్ర మహర్షి సాధకుని స్థాయికి దిగివచ్చి ఈ బోధన అర్థం కావడానికి కావలసిన కనీసార్హతలను, అర్హతాస్థితిని సూచించడం జరిగింది. దివ్యాత్మ సహచరులారా, ఈ ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని అష్టావక్ర గీత యొక్క మూడవ శ్లోకములో అష్టావక్ర మహర్షి సమాధానంతో కూడిన వీడియోతో మనం కొనసాగిద్దాం. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ప్రసాద్ భరద్వాజ.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.